నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అగ్రరాజ్యం అమెరికా ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితా నుంచి పడిపోయింది. ఇరవై సంవత్సరాల తర్వాత తొలిసారిగా యుఎస్ పాస్పోర్ట్ టాప్ టెన్ నుంచి దిగజారింది. గత ఇరవై ఏండ్లుగా ఎప్పుడూ టాప్ టెన్లో స్థానం దక్కించుకుంది అమెరికా పాస్పోర్ట్. అంతర్జాతీయ వాయు రవాణా సంస్థ డేటా ఆధారంగా హెన్లీ అండ్ పార్ట్నర్స్ రూపొందించిన ఈ ర్యాంకింగ్స్ ప్రకారం అమెరికా ఇప్పుడు పన్నెండవ స్థానానికి పడిపోయింది. ప్రస్తుతం మలేషియాతో కలిసి యుఎస్ పన్నెండవ స్థానంలో నిలిచింది. అమెరికా పాస్పోర్ట్ హోల్డర్స్ ఇప్పుడు కేవలం నూట ఎనభై దేశాలకు మాత్రమే వీసా లేకుండా ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. ఇక ఈ జాబితాలో సింగపూర్ అగ్రస్థానంలో నిలిచింది. సింగపూర్ పాస్పోర్ట్తో నూట తొంభై మూడు దేశాలకు వీసా లేకుండా వెళ్ళొచ్చు. ఆ తర్వాత దక్షిణ కొరియా నూట తొంభై దేశాలకు, జపాన్ నూట ఎనభై తొమ్మిది దేశాలకు ఉన్నాయి. అమెరికా ర్యాంక్ పడిపోవడానికి పలు దేశాలు తమ వీసా నిబంధనలను మార్చడమే ప్రధాన కారణమని నివేదిక స్పష్టం చేసింది. ఈ ఏడాది బ్రెజిల్ తన వీసా రహిత ప్రవేశం రద్దు చేసింది. అలాగే చైనా కూడా వీసా అవసరం లేని దేశాల జాబితాలో యుఎస్ ని చేర్చలేదు. మయన్మార్, పవువా న్యూగినియా వంటి దేశాలు సైతం ఆంక్షలు విధించాయి. తాజాగా వియత్నాం, సోమాలియా కూడా అమెరికా పౌరులకు వీసా నిబంధనలను కఠినం చేశాయి. ఈ విషయంలో యూకే కూడా ఏమాత్రం భిన్నంగా లేదు. గతంలో టాప్లో ఉన్న బ్రిటన్ ఇప్పుడు ఎనిమిదవ స్థానానికి పడిపోయింది. ఇంకా హెన్లీ ఓపెన్నెస్ ఇండెక్స్ ప్రకారం ఇతర దేశాల పౌరులను ఆహ్వానించడంలో అమెరికా వెనుకబడిపోయింది. ఇప్పటి వరకు అమెరికా పౌరులకు నూట ఎనభై దేశాలు వీసా లేకుండా ప్రయాణ సౌకర్యం ఉండగా అమెరికా మాత్రం కేవలం నలభై ఆరు దేశాల పౌరులను మాత్రమే వీసా లేకుండా అనుమతిస్తుంది. అందువల్ల ఈ జాబితాలో అమెరికా డెబ్బై ఏడవ స్థానంలో నిలిచింది. చైనా ఈ విషయంలో ముందుకు తీసుకెళ్లే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. గత పది సంవత్సరాల్లో చైనా తన పాస్పోర్ట్ ర్యాంక్ను తొంభై నాలుగు నుంచి అరవై నాలుగుకు మెరుగుపరుచుకుంది. చైనా ఇప్పుడు డెబ్బై ఆరు దేశాల పౌరులకు వీసా రహిత ప్రవేశం కల్పిస్తూ ఓపెన్నెస్ ఇండెక్స్లో అరవై ఐదవ స్థానంలో నిలిచి అమెరికాను అధిగమించింది. ఏదేమైనా ట్రంప్ ఏం చేస్తున్నాడో తెలియదు కానీ రోజు రోజుకి మాత్రం అమెరికా అన్ని విషయాల్లో వెనుకబడుతూనే ఉంది. అది భారత్ దెబ్బ, మోదీ దెబ్బ. మీరేమనుకుంటున్నారు? లేదా ట్రంప్ స్వయంకృతాపరాధమా? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నామండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందించినట్టు అవుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కంటెంట్ ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్నీ వైరల్గా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.